ఆదాము దేవుడు మిర్రర్ ఇమాజిన్, మిర్రర్ ఇమాజిన్. అద్దం ముందు నిలవబడితే అద్దం మన రూపాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఎట్లా చూపిస్తుందో, దేవుడు ఆదాము మిర్రర్ ఇమాజిన్. అయితే ఆదాము దేవుని పోలికను కోల్పోయాడు. ఇప్పుడు దేవుని ఆశ ఏంటో తెలుసా? మరలా ఆ పోలిక మన ఒక్కొక్కరిలో ప్రతిఫలింప చేయాలి. అద్దం ఎలా నిలవబడిన వాని రూపాన్ని చూపిస్తుందో, ప్రతి క్రైస్తవుడు అద్దం వలె నువ్వు బ్రతికే ప్రతి చోట యేసును లోకానికి నువ్వు చూపించాలి. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి, బాబు మీ యేసు ప్రభు ఎలా ఉంటారు, ఆయన మంచితనం ఎలా ఉంటుంది, ఆయన ప్రేమ ఎలా ఉంటుంది, ఆయన ఎలాంటి దీనుడు, ఆయన ఎలాంటి ఓర్పువంతుడు, ఆయన ఎలాంటి శాంతమూర్తి, ఆయన ఎలాంటి సహనశీలి, ఆయన ఎంతటి ప్రేమస్వరూపి, ఆయన గూర్చి మేము తెలుసుకోవాలనుకున్నాం, మేము ఎలా తెలుసుకోగలం అని ఎవరైనా నిన్ను అడిగితే, క్రైస్తవుడా ఎవరైనా నిన్ను అడిగితే, ఎవరైనా నిన్ను అడిగితే నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా? అమ్మా, ఒక్క వారం రోజులు మా ఇంట్లో ఉండండి, మా భార్యాభర్తలు మేము ఎలా ఉంటామో చూడండి, మేము మా పిల్లలు ఎలా ఉంటామో చూడండి, మా అత్త కోడలు మేము ఎలా ఉంటామో చూడండి, మా తల్లి కూతుర్లు ఎలా ఉంటామో చూడండి. మా ప్రవర్తన చూసి యేసుక్రీస్తు కూడా అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడు అని చెప్పగలిగే స్థాయికి సంఘం ఎదగాలి. యేసుక్రీస్తు ఎలా ఉంటారు, యేసుక్రీస్తు ఎలా ఉంటారో మీకు తెలియాలంటే మా ఇంటికి రండి అయ్యా, మా ఇంట్లో కూర్చోండి అయ్యా. యేసుక్రీస్తు విధేయత ఎలా ఉంటుందో మీకు తెలియాలంటే మా పిల్లలు చూడండి అయ్యా. ఒక ఎదురు మాట మాట్లాడతారా? ఇప్పటికీ డాడీ డాడీ మమ్మీ వణుకుతూ ఉంటారు. ఎంత విధేయతో చూడండి. నా పిల్లల విధేయత చూసి యేసు ఎంత విధేయుడో ఇట్లా మీరు తెలుసుకోండి. నా భార్య నాకు ఇచ్చే గౌరవం చూడండి. శిరస్సు అయి ఉన్న యేసుక్రీస్తు వారి శిరసత్వం క్రింద బ్రతికే మేము ఎలా బ్రతుకుతున్నామో మా కుటుంబాన్ని చూడండి. యేసును చూడాలని ఎవరైనా కోరుకుంటే మా ఇంటికి వచ్చి మా ప్రవర్తనలో మీరు యేసును చూడగలుగుతారు అని చెప్పే స్థాయికి జీవము కలిగిన దేవుని సంఘం ఎదుగునుగాక. అయితే క్రైస్తవ్యం ఆ స్థాయికి ఎదగాలంటే, ఆ స్థాయికి ఎదగాలంటే ఆ పోలిక ఒక వ్యక్తిలో కలుగు చేసేది ఒకటి వాక్యమైతే, వాక్యం కంటే శక్తివంతంగా పనిచేసే రెండవ బలమైన ఆయుధం పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు భక్తుడు ఇక్కడ. ప్రభువు ఆత్మచేత ఆ పోలికగా మార్చబడుతున్నాం. ఏ పోలిక? ఆదాము ఏ పోలికనైతే పోగొట్టుకున్నాడో, ఏ దేవుని సారూప్యాన్ని అయితే పోగొట్టుకున్నాడో, ఆదాము కోల్పోయిన సారూప్యం మరలా క్రొత్త నిబంధన సంఘానికి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహిస్తూ ఉన్నాడు.